ఎవరు రావట్లేదు లైవ్ చూడటానికి. But it's okay. మనకి ఎయిట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. అందుకని లైవ్ చేస్తున్నాను. మీకు మా రాకీని చూపించాలి కదా! వాడు కొంచెం చాలా సిగ్గుపడుతున్నాడు. ఎందుకంటే వాడికి మొత్తం షేవింగ్ అయిపోయింది. ల్యాబ్ డాగ్‌లా మారిపోయాడు. పిలుస్తా చూడండి ఎలా వస్తారో. వాడి ముద్దు పేరు బాబు. బాబు బాయ్. బాయ్ అంటే అర్థమవుతది. బాయ్. నీకు వినిపించలేదా ఏంటి? బాబు బాయ్. పరువు తీకు రారా. బాబు బాయ్. ఇది వస్తలేదేంటి ఇది? బాబు బాయ్. బాయ్. రారా పరువు పోతది. బాయ్. వచ్చింది వచ్చింది వచ్చింది. ఇప్పుడు వినిపించిందా? ఇప్పుడు వినిపించిందా? మొత్తం షేవింగ్ అయిపోయింది. ల్యాబ్ డాగ్ అయిపోయింది మా బాబు. ఇప్పుడు వినిపించిందా రాకీ నీకు? Thanks for eight thousand subscribers. Thank you people. చెప్పు రాకీ. రే వెళ్ళిపోతున్నావేంటి? ఇలా రా, ఇలా రా రాకీ. రే రాకీ. వచ్చింది వచ్చింది వచ్చింది. కూర్చో కూర్చో ఒకసారి కూర్చో, మాట్లాడదాం ఒకసారి. కూర్చో ఒకసారి చూడు. దొంగ చూపులు ఎందుకురా? పిలుస్తున్నాను అక్కనే. హాయ్ చెప్పు, చూస్తున్నారు మన సబ్స్క్రైబర్స్. షేక్ హ్యాండ్ ఇవ్వు. కిందటి వీడియోలో చెప్పినప్పుడు ఎలాగో షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, పరువు తీస్తావు. ఎవరైనా చూస్తున్నప్పుడు ఇవ్వవు, చూడలేనప్పుడు మాత్రం ఇస్తావు.
మళ్ళీ అలగడం ఒకటి, తిడుతున్నా కూడా నీకు అర్థమవుతుంది కదరా. బాయ్. నువ్వు చూడు సెవెంటీన్ మెంబర్స్ చూస్తున్నారు. Hello said hi. Hi hi Rasool hi. Hi చెప్తున్నారు, మనల్ని పలకరిస్తున్నారు. Shake hand, shake hand. I'm Indonesia. Wow super, thank you so much Rasool గారు. షేక్ హ్యాండ్ ఇవ్వు, షేక్ హ్యాండ్ ఇవ్వు. మన సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతారు షేక్ హ్యాండ్. అందరు చూస్తున్నప్పుడు ఇవ్వడు మా రాకీ షేక్ హ్యాండ్, ఎవరు లేనప్పుడు ఇస్తాడు. వీడికి ఇలా అంటే చాలా ఇష్టం. చార్లీ త్రిబుల్ సెవెన్ లాగా వీడికి ఐస్ అంటే బాగా ఇష్టం. మంచు ప్రదేశాలు, వర్షం పడుతుంటే. సెడ్ హాయ్. హాయ్ అండి రసూల్ గారు. Hi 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 చెప్పు రాకీ. హాయ్. నువ్వు ఎలాగా హాయ్ చెప్పలేవు. Shake hand. Golden retriever breed ఇది. Bye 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 Rocky, bye Rocky. Happy Sunday అందరికీ. హ్యాపీ సండే చెప్పు. హ్యాపీ సండే అరుస్తావు కదరా, హ్యాపీ సండే. సరే బాయ్, నేను దాక్కుంటాను నిజంగానే. ఛీ వెళ్ళిపోయాడు రాకీ, వెళ్ళిపోయాడు. ఎలా కాదు దాక్కుంటా, నిజంగానే దాక్కుంటా. Rocky bye bye. Door వేసేస్తున్నా, బాయ్. వేసేసా, ఏం చేస్తాడో చూద్దాం. బాయ్.
మొత్తం ఇవన్నీ వాడు గోకినవే. బయట దాక్కుంటే, రూమ్లో వాడు ఉంటే మేము బయట దాక్కుంటే ఇవన్నీ డోర్కి మొత్తం గోకి గోకి పెచ్చులు పెచ్చులు లేపేశాడు మా రాకీ, మా డాగే. వాడు గోరుతో మొత్తం పెచ్చు పెచ్చులు లేపేశాడు. బాయ్. ఇప్పుడు వస్తాడు లేదో చూద్దాం. Rocky bye. ఛీ, వీడికి అసలు ప్రేమ లేదు నా మీద. ఇవి ఏంటి లేడా? Rocky bye bye. నాకు తెలుసురా, నువ్వు అందరూ ఉన్నప్పుడే పరువు తీస్తావు. ఛీ, బాయ్. వచ్చాడు. బాయ్ బాయ్. వచ్చాడు. నాతోనే ఆడుకుంటాడు. బాయ్ బాయ్ అంటే అర్థమవుతుంది, కానీ అందరూ ఉన్నప్పుడు మాత్రం బిల్డప్ ఇస్తాడు. బాయ్. ఇప్పుడు అరుస్తున్నావా? బాయ్ బాయ్ బాబు. ఛీ, అక్కడ అరుస్తున్నాడు. బాయ్, వెళ్ళిపోతున్నా. బాయ్. వచ్చింది వచ్చింది. ఎంత అరిచినా నేను తీయను. ఇప్పటి వరకు నన్ను ఆడుకున్నావు కదరా నువ్వు. ఇది బాగైంది బాగైంది బాగైంది. Bye Rocky bye. Door తీయనుగా, తీస్తాను. మనోడు పరువు తీసేస్తాడు. ఛీ, పరువు తీస్తాడు. లేడు. ఏడి రాకీ? ఇక్కడ ఇక్కడ ఉన్నా. ఓ సారీ రాకీ, నువ్వు చి సారీ కిచెన్లో ఎత్తుకుంటున్నావు అని తెలియదు. ఇవన్నీ గోకేశాడు రాకీ గడు ఇవన్నీ. బాయ్ బాయ్.
బాయ్. బాయ్. ఛీ వేస్ట్ గాడు. ఛీ వేస్ట్, నీతో మాట్లాడను పో. పోరా, నీతో మాట్లాడను. మాట్లాడను పో. పో నువ్వు పో. పో. అసలు అందరి ముందు పరువు తీస్తావు పో. వీడియో ఆన్ చేసినప్పుడే, లైవ్ ఆన్ చేసినప్పుడే పరువు తీస్తావు నువ్వు పో. పో. షేక్ హ్యాండ్ ఇవ్వో, దాక్కుంటే మనుషులు పట్టించుకోవు. వెళ్ళు పో. పో, వద్దు ఈ దొంగ ప్రేమ వద్దు పో. పో. పోరా. పో. రావద్దు. పో. పో. వెళ్ళిపో. వెళ్ళిపో. ఎందుకు సబ్స్క్రైబర్స్ వచ్చినా వాళ్ళకి షే- వాళ్ళ ముందు షేక్ హ్యాండ్ అడిగితే షేక్ హ్యాండ్ ఇవ్వవు, దాక్కుంటేనేమో రావు, మళ్ళీ ఎవరు లేనప్పుడు చూడలేనప్పుడేమో ఎక్కడ లేని ప్రేమను చూపిస్తావు. ఎందుకు? ఎందుకు వద్దు పో. పో. నేను త్రిబుల్ సెవెన్ చార్లీ చార్లీ అంటున్నాను, అంత ప్రేమ ఉంది అంటున్నాను, నువ్వేమో ఏమి చూపించావు. పో. పో. పో నువ్వు. ఇంకో రాకీని తెచ్చుకుంటావులే పో. అలగడానికి ఏం తక్కువ లేదు. ఛీ.